మిరియాల రసానికి రెండు స్మాల్ సైజులో ఉన్న టమాటోస్ని అయితే నేను తీసుకుంటున్నానండి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని టమాటోస్ని స్మాల్ పీసెస్గా ఇలా కట్ చేసుకొని, అలానే లెమన్ సైజులో ఉన్న చింతపండుని, అలానే తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మసాలా కోసం కొంచెం ధనియాలు, మిరియాలు, మెంతులు, పప్పు, జీరా, పసుపు, ఉప్పు, అలానే కారం పొడి, వెల్లుల్లి ఇవన్నీ అయితే యాడ్ చేసుకుంటున్నానండి నేను. అలాగే దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేశానండి. అలానే కొంచెం కరివేపాకు వేసి నేనైతే క్లోజ్ చేసేస్తున్నాను లిడ్ని. అలానే ఇలా ఈ విధంగా మనం చూసినట్లయితే బాగా మగ్గిపోయిందండి టమాటా అనేది, ఇలా నొక్కి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే మనం పక్కకి చల్లారి పెట్టుకోవాలి. చల్లారాక దీన్ని అయితే మనం ఇలా మిక్సీ చేసుకొని స్మూత్ పేస్ట్లా తయారు చేసుకుందాము. దీన్ని నేను ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసి వాటర్ అయితే సఫిషియెంట్గా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనం పోపు పెట్టేసుకుందామండి. పోపు కోసం నెయ్యి, ఎండుమిర్చి, జీరా, ఆవాలు, రెండే రెండు మెంతులు, మినప్పప్పు, వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో అయితే జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, లేకుంటే పోపు అనేది మాడిపోతుంది. ఇప్పుడు ఈ పోపును అయితే రసంలోకి వేసుకుందామండి. సో ఇప్పుడైతే బాగా మనం రసాన్ని అనేది మసలనివ్వాలి. దీంట్లో అయితే మనం కొత్తిమీరని యాడ్ చేసేసుకుందాము. రసం అనేది ఈ విధంగా మసిలితే సరిపోతుందండి. పైన ఇలాగా నురగలాగా అనేది రావాలి. ఇప్పుడైతే మనం ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పించ్ ఆఫ్ జాగరీ అనేది యాడ్ చేసుకుంటున్నానండి, టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న రసం అయితే ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. అలానే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో మెన్షన్ చేయండి. Please like, share and subscribe. Thank you.